రాముడు పలికిన మాట, రాముడు నడచిన బాట, సీతామాత నడవడే స్త్రీలకు అది వరవడే. లక్ష్మణ శత్రుఘ్నుల సేవాభావము భరతుని త్యాగనిరతి, ఆంజనేయునే స్వామి భక్తి రామ భక్తులకు ఆదర్శము. రామనామమును పలుకుట కన్నా రామాయణమును చదువుట కన్నా మిన్నయైనదింకేమన్నా ఉన్నదా అన్నా. రాముడు పలికిన మాట, రాముడు నడచిన బాట, సీతామాత నడవడే స్త్రీలకు అది వరవడే. లక్ష్మణ శత్రుఘ్నుల సేవాభావము భరతుని త్యాగనిరతి, ఆంజనేయునే స్వామి భక్తి రామ భక్తులకు ఆదర్శము. రామనామమును పలుకుట కన్నా రామాయణమును చదువుట కన్నా మిన్నయైనదింకేమన్నా ఉన్నదా అన్నా. రాముడు పలికిన మాట, రాముడు నడచిన బాట, సీతామాత నడవడే స్త్రీలకు అది వరవడే. లక్ష్మణ శత్రుఘ్నుల సేవాభావము భరతుని త్యాగనిరతి, ఆంజనేయుని స్వామి భక్తి రామ భక్తులకు ఆదర్శము. రామనామమును పలుకుట కన్నా రామాయణమును చదువుట కన్నా మిన్నయైనదింకేమన్నా ఉన్నదా అన్నా. రాముడు పలికిన మాట, రాముడు నడచిన బాట, సీతామాత నడవడి స్త్రీలకు అది వరవడి. లక్ష్మణ శత్రుఘ్నుల సేవాభావము భరతుని త్యాగనిరతి, ఆంజనేయుని స్వామి భక్తి రామభక్తులకు ఆదర్శము. రామనామమును పలుకుట కన్నా రామాయణమును చదువుట కన్నా మిన్నయైనదింకేమన్నా ఉన్నదా అన్నా. రాముడు పలికిన మాట, రాముడు నడచిన బాట, సీతామాత నడవడి స్త్రీలకు అది వరవడి. రామనామమును పలుకుట కన్నా రామాయణమును చదువుట కన్నా మిన్నయైనదింకేమన్నా ఉన్నదా అన్నా, ఉన్నదా అన్నా.